జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ భారీ మెజార్టీతో విజయం సాధించిన సందర్భంగా మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలో దేవరకద్ర ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి, మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి బాణాసంచ కాల్చి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జిఎంఆర్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాలన పట్ల ప్రజలు సంతృప్తిగా ఉన్నారని, జూబ్లీహిల్స్ ఓటర్లు అభివృద్ధికే పట్టం గట్టారని, రెండు వేల ముప్పై నాలుగు వరకు మరో ఎనిమిది సంవత్సరాల పాటు కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలో ఉంటుందని అన్నారు.
షోపుటప్ గల్లా షోపుట ప్రచారాలను తిప్పికొడుతూ జూబ్లీహిల్స్లో జరిగిన బై ఎలక్షన్స్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ను భారీ మెజార్టీతో గెలిపించిన జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలకు మహబూబ్నగర్ జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు చాలామంది పగటి కలలు కన్నారు. ముఖ్యంగా కేటీఆర్ లాంటి లఫూటుగాళ్ళు అడ్డగోలుగా దోసుకున్న అక్రమ సంపాదనతో సోషల్ మీడియాలు మెయింటైన్ చేస్తూ, యూట్యూబ్ ఛానళ్ళు నడిపిస్తూ, పెయిడ్ ఆర్టిస్టులను తీసుకొచ్చేసి నానా హంగామా చేసి ఏదో వాళ్ళు టీఆర్ఎస్ గెలవబోతా ఉంది బై ఎలక్షన్లు అని చెప్పేసి భ్రమలు ప్రజలకు కల్పించే ప్రయత్నం చేసిర్రు. కానీ ప్రజలకు ప్రజలు వాళ్ళు వాళ్ళకు సరైన తీర్పిచ్చి మంచి బుద్ధి చెప్పిరని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మా పాలమూరు బుద్ధి బిడ్డ, మనందరి అభిమాన నాయకుడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మేమంతా కలిసికట్టుగా పనిచేసి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి విజయంలో కీలక పాత్ర పోషించడము. ఈరోజు ఇప్పుడే యెన్నం శ్రీనివాసరెడ్డి గారు అన్నట్టు ప్రజల మద్దతు మాకుంది అని చెప్పేసి జూబ్లీహిల్స్ రిజల్ట్స్ తెలియజేస్తా ఉన్నాయి. సో మునుముందు జరగబోయే ఏ ఎన్నికలైనా లోకల్ బాడీ రేపు జరగబోయే లోకల్ బాడీ ఎన్నికలలో కూడా ముఖ్యంగా సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, మున్సిపాలిటీలో ఉన్న కౌన్సిలర్లు, కార్పొరేటర్లను అన్నీ కూడా అన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ గెలవబోతా ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. నేను ఈ సందర్భంగా మా మీడియా మిత్రుల ద్వారా నేను ఒక ఒకటి చెప్పదలుచుకున్నా. కేటీఆర్ కానీ ఆయన కింద పనిచేసే తొత్తులు జగదీశ్వర్ రెడ్డి లాంటి పనికి నా పనికి మాలిన వెధవలు ఇప్పటికే మా ముఖ్యమంత్రి గారి పట్ల అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఇక ముందు మీరు ఒళ్ళు దగ్గర పెట్టుకొని అడ్డగోలుగా మాట్లాడకుండా ఉంటే బాగుంటుంది. ఏమైనా అడ్డగోలుగా స్టేట్మెంట్లు ఇచ్చి అడ్డగోలుగా మాట్లాడితే మీ బట్టలు కూడా తీసి బొక్కలు ఇరగొడతామని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. ఇప్పటికైనా మీ ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేస్తే బాగుంటుంది. తప్పకుండా రెండు వేల ముప్పై నాలుగు వరకు కూడా ఈ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, వారి ముఖ్యమంత్రిత్వంలో మేము కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఉండబోతా ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. Thank you.